కోల్కతాలో జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటన నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఓపీ సేవలను నిలిపివేశారు. పలు ప్రభుత్వ ఆసుపత్రుల్లో జూనియర్ డాక్టర్లు నిరసన వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ గాంధీ ఆసుపత్రి నుంచి తాజా వివరాలు మా ప్రతినిధి రమ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రస్తుతం మనం గాంధీ ఆసుపత్రిలో ఉన్నాం. ఈ రోజు కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో వైద్యురాలపై జరిగినటువంటి దుర్ఘటనకి నిరసన తెలియజేస్తూ దానికి సంబంధించి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి జూనియర్ వైద్యులు, రెసిడెంట్ వైద్యులంతా కూడా ఓపీ సేవలను బహిష్కరించారు. అయితే నిన్న దీనికి సంబంధించి కేసును సిబిఐకి అప్పగిస్తూ కోల్కతా కోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరోవైపు ఎన్ఎంసీ సైతం వైద్య కళాశాలలో ఎలాంటి ఏర్పాట్లు ఉండాలి, సెక్యూరిటీకి సంబంధించి ఎలా ఉండాలని కొన్ని గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇలాంటి గైడ్ లైన్స్ గతంలోనూ పలుమార్లు వచ్చాయని చెప్పేసి దీనికి సంబంధించి జూనియర్ వైద్యులు ఏం చెప్తున్నారు వారు మాట్లాడి తెలుసుకుందాం. సో ఆర్జీకర్ కళాశాల ఏదైతే జరిగిందో అది నిజంగా హేయమైన విషయంగా కూడా చూడొచ్చు. ఈ రోజు మీరంతా విధులు బహిష్కరించి ఇక్కడ కూర్చున్నారు, ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తున్నారు?
ప్రధానమైన డిమాండ్ ఏదైతుందంటే మాకు ఆ డిసీజ్డ్ పర్సన్ ఎవరైతే చనిపోయారో ఆ డాక్టర్కి, ఆ మహిళకు, ఆ ఇండియాస్ డాక్టర్కి న్యాయం జరగాలి, తన చావుకి న్యాయం జరగాలి. అండ్ ఆ దీనమైన స్థితిలో ఎందుకుంది? ఇది పూర్తిగా సెక్యూరిటీ వైఫల్యం, నిర్లక్ష్యం, గవర్నమెంట్ యొక్క నిర్లక్ష్యము, పబ్లిక్ యొక్క నిర్లక్ష్యం, సొసైటీ యొక్క నిర్లక్ష్యం. ఎందుకంటే విధుల్లో ఉన్న ఒక డ్యూటీ డాక్టర్ తన టైం ఆ టైంలో రెస్ట్ తీసుకుందాం అని చెప్పేసి, లేకపోతే మరి ఏ కారణమైనా కానీ తను ఎక్కడికి బయటికి వెళ్ళి లైక్ అన్సేఫ్ ప్లేస్లో లేదు, she was in a campus. అట్లాంటి ప్లేస్లో కూడా తన పైన ఇంత దారుణమైన క్రైమ్ జరిగిందంటే that is purely lapse of government and public కూడా ల్యాప్స్ ఇది. So we demand justice to her. We demand a stringent, strict, powerful act, law against any offences committed against doctor. అంటే డాక్టర్ల పైన దాడులు చేస్తే ఎంత నాన్ బెయిలబుల్ ఉండదు, చాలా స్ట్రిక్ట్ యాక్ట్ అంటూ ఒకటి కావాలి, లా అంటూ ఒకటి కావాలి.
అయితే చాలా కాలం నుంచి ఇలాంటి చట్టాలు కావాలి అని అడుగుతున్నారు, పలుమార్లు దీనికి సంబంధించి ప్రభుత్వాలు కూడా స్పందిస్తున్నాయి. అయితే ఆర్జీకర్లో ఏదైతే జరిగిందో అక్కడ వాళ్ళకి సంబంధించి కొంత సెక్యూర్డ్గా ఉండడానికి ఒక రూమ్ కూడా లేదు అని లాంటి వాదనలు కూడా వినిపిస్తున్నాయి. మన దగ్గర వైద్యులకు సంబంధించి ఎంతవరకు సెక్యూరిటీ ఉందని మీరు భావిస్తున్నారు?
బేసిక్గా మన దగ్గరని కాదండి, ఎక్కడైనా కానీ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, మనం ఒకవేళ వర్క్ ప్లేస్లో పని చేసుకోవాలి అంటే important thing is duty rooms. ఎందుకు అంటే యూ కా మనకి ఫారిన్లో అయితే hardly eight hours ten hours duties ఉంటాయి, మ్యాక్సిమం ట్వెల్వ్ అవర్స్ డ్యూటీస్ తర్వాత వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోతారు వర్క్ ప్లేస్ నుంచి. కానీ ఇండియాలో ఏంటంటే due to the shortage of doctors అనుకోవచ్చు, లేకపోతే డాక్టర్స్ మీద ఉన్న రెస్పెక్ట్ తక్కువ తక్కువ ఉందా అనుకోవాలా మరి ఏందో, కానీ ఓవరాల్గా majority of the doctors are working for almost thirty six hours. So ఒక్క స్ట్రెచ్లో థర్టీ సిక్స్ అవర్స్ అనేవాడు మనిషి అనేవాడు వాడు పని చేయలేడు, కానీ డాక్టర్స్ పనిచేస్తున్నారు. సో అట్లాంటప్పుడు అట్లీస్ట్ పేషెంట్స్ కొంచెం లేనప్పుడు కానీ రెస్ట్ తీసుకోవడానికి we will expect a duty room at least. So అది అనేది ప్రొవిజన్ అనేది ఖచ్చితంగా అన్ని హాస్పిటల్స్లో ఉండాలి. Second thing is regarding the security issues. Security అనేది it is not only restricted to the doctors, దేశం మొత్తంలో మహిళలందరికీ కూడా ఖచ్చితంగా సెక్యూరిటీ ఉండాల్సిందే.
ఇప్పుడు ప్రొటెస్ట్ ఇంత రేంజ్లో చేస్తున్నారు, డాక్టర్స్ ఒకళ్ళే చేస్తున్నారు, డాక్టర్ మీద అయినందుకు అన్నట్టు ప్రొజెక్ట్ చేస్తున్నారు. కానీ this is about the work place violence. ఓవరాల్గా సూపర్ మొత్తం చెప్పాలి అంటే వర్క్ ప్లేస్ వాయిలెన్స్. సో ఇట్లాంటిది అనేది ఓవరాల్గా ఉండకుండా చూడడానికి ఖచ్చితమైన లాస్ అనేవి ఇంప్లిమెంట్ చేయాలని మేము కోరుకుంటున్నామండి.
ఎన్ఎంసీ నిన్న కొన్ని గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. వర్క్ ప్లేస్లో అంటే డాక్టర్స్ ఉన్నటువంటి జూనియర్ రెసిడెంట్ డాక్టర్స్ ఉన్న దగ్గర కావచ్చు, జూనియర్ డాక్టర్స్ ఉన్న దగ్గర కావచ్చు, ఎలాంటి ఏర్పాట్లు ఉండాలి, సీసీ కెమెరా కవరేజెస్ ఎలా ఉండాలి అని. దీనిపైన మీరేమంటారు? ఇంతకు ముందు కూడా ఇలాంటి ఘటనలు జరిగాయి కదా, దానికి సంబంధించి ఏం చెప్తారు?
ఎన్ఎంసీ గైడ్ లైన్స్ అనేది ఎప్పటి నుంచో చెప్తున్నారండి. ఎవ్రీ ఇయర్ ఎన్ఎంసీ అయితే ఇన్స్పెక్షన్కి అయితే వస్తారు కదా. అంటే అప్పుడు ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగినంత మాత్రాన కొత్త గైడ్ లైన్స్ అయితే ఫ్రేమ్ చేయొద్దు కదా. ఎప్పటి నుంచో ఒక కాలేజ్ వస్తుంది, ఒక ఇంతమంది డాక్టర్స్ వర్క్ చేస్తున్నారు, ఒక వర్క్ ప్లేస్లో ఎలాంటి సెక్యూరిటీస్ ఉన్నాయి, ఇంత ఇన్ఫ్లో ఉన్న పేషెంట్స్, ఇంతమంది హాస్పిటల్ బెడ్డెడ్ ఉన్న హాస్పిటల్కి మినిమం సెక్యూరిటీ, ఒక డ్యూటీ రూమ్, డాక్టర్స్ రూమ్ అయినా, ఒక సీసీటీవీ ఫుటేజ్ అయినా, ఒక డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ అయినా, అంటే మినిమం ఎవ్రీ ఇయర్ ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ఇలాంటి గైడ్ లైన్స్ ఇవ్వకుండా ఏం చేస్తున్నారు? అంటే ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగింది గైడ్ లైన్స్ ఇచ్చారని కాదు, every year inspection since many years every year inspection చేస్తున్నారు. అప్పుడు లేని గైడ్ లైన్స్ ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పెడితే ఏం యూస్? We only demand ఒక స్ట్రింజెంట్ యాక్షన్ అనేది రా ఎనీ కైండ్ ఆఫ్ అబ్యూస్, అది టచింగ్ ఇన్అప్రోప్రియేట్లీ కావచ్చు, వర్బల్ అబ్యూస్ కావచ్చు, ఫిజికల్ అబ్యూస్ కావచ్చు. ఇప్పుడు జరిగింది అయితే వరస్ట్. ఒక మెడికల్ ఫ్రాటర్నిటీకి, ఒక ఫీమేల్ డాక్టర్కి డ్యూటీ టైంలో జరిగినది that the worst can happen to a female doctor ఇప్పుడు జరిగింది. It's been ten years I'm into this profession, but ఇలాంటి యాక్ట్ అయితే నేను ఒక వర్బల్ ఫిజికల్ అబ్యూస్ చూశాను, కానీ ఒక రేప్ చేసి మర్డర్ చేసేంత క్రైమ్ అయితే మేము చూడలేదు. అంటే we are unsafe in all aspects. ఒక బయట తిరుగుతున్నాము, ఒక బయట జరిగిందంటే కాదు, ఒక హాస్పిటల్ ప్రిమిసెస్లో జరిగితే ఒక ఒక గవర్నమెంట్ హాస్పిటల్ అనేది ఎలాంటి సేఫ్టీ ప్రొవైడ్ చేస్తుంది అంటే థింక్ చేయండి. గవర్నమెంట్ థింక్ చేయాలి, హాస్పిటల్ సూపరింటెండెంట్స్ అయినా, ప్రిన్సిపల్స్ అయినా, ఎన్ఎంసీ అయినా థింక్ చేసి రీఫార్మ్స్ తీసుకురావాలి. ఒక స్ట్రింజెంట్ యాక్షన్స్, లాస్, ఒక ఎనీ ఒక డాక్టర్ని టచ్ చేయాలంటే భయం రావాలి పేషెంట్స్కైనా, పేషెంట్ అటెండెంట్స్కైనా, బయట పీపుల్కైనా. అంటే ఇలాంటి లాస్ ముందు లేవు కాబట్టి ఇంకా జరుగుతూనే వస్తున్నాయి. అంటే ప్రొటెస్ట్ చేయకపోతే ఏ యాక్ట్ రాదు అని మాకు అర్థమైంది. So we are we are on this protest and we demand capital punishment for all those culprits who are involved in those situation of the murder of the doctor. Laws, capital punishment, వాళ్ళ పేరెంట్స్కి న్యాయం జరగాలి. తను తను అంత చదివిపించి parents parents of the doctors are the most affected. అంటే ఒక డాక్టర్ కంటే ఎక్కువ కష్టం పేరెంట్స్ పడతారండి ఒక డాక్టర్ అవ్వాలంటే. అలాంటి పేరెంట్స్కి మేము ఏం ఆన్సర్ ఇవ్వాలి? ఒక సెక్యూర్డ్ ఎన్విరాన్మెంట్లో ఉంటుందనే డాక్టర్ చేస్తారు. బయట ప్రొఫెషన్స్ కంటే డాక్టర్ సెక్యూరిటీ ఉంటుంది, హాస్పిటల్ తన క్లినిక్ తన పేషెంట్స్ అని చెప్పి డాక్టర్ చదివిస్తారు. చాలామంది అబ్బాయిని వేరే స్ట్రీమ్కి పంపించి అమ్మాయిని డాక్టర్ చదివిస్తారు. సో ఇలాంటి సిచ్యుయేషన్ ఉన్నప్పుడు ఒక ఇండియన్ పేరెంట్స్కి ఎలాంటి ఆన్సర్ చెప్తుంది గవర్నమెంట్ అని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆర్జీకర్ ఏదైతే ఘటన ఉందో ఈ కేసుని సిబిఐకి అప్పగించాలని కూడా నిర్ణయించారు. దీనివల్ల ఎంతవరకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు? అండ్ భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా ఉండాలంటే ప్రభుత్వాలు ఏం చేయాలి?
More than the incident itself, the aftermath of the incident ఏమైతే ఉందో దాన్ని ఎలా కవరప్ చేయాలనుకుంటున్నారు, ఎలా డీవియేట్ చేయాలనుకుంటున్నారో, that is even more scarier than what has happened. So మనకి ఏం జరిగినా కానీ దాన్ని ఎలా కవర్ చేయాలని కానీ, దాన్ని మనకు జస్టిస్ జరగకుండా తనని ఎలా బ్లేమ్ చేయొచ్చు, విక్టిమ్ని ఎలా బ్లేమ్ చేయొచ్చు, తను ఎందుకు అక్కడ ఉంది, తను ఎందుకు రెస్ట్ తీసుకుంటుంది, తను ఎందుకు సెమినార్ హాల్లో అలోన్ ఉంది, ఇవే క్వశ్చన్స్ వస్తున్నాయి. కానీ వాళ్ళు ఎందుకు అలా చేశారు, వాళ్ళు ఎవరు అన్న క్వశ్చన్ ఎవరికి రావట్లేదు. సో మాకు కూడా ఇప్పుడు అదే భయం అవుతుంది, more than what we're doing. ఇప్పుడు మేము ఇక్కడ మాకు రెస్పెక్ట్ అవసరం లేదు. You don't have to treat us like gods. We just need to feel safe. ఇది మా హాస్పిటల్, మేము ఇక్కడ నేర్చుకొని వచ్చాం. We been here from all over India. We're not just from Telangana, we're all over from India. మా పేరెంట్స్ ఎక్కడో థౌసండ్స్ ఆఫ్ కిలోమీటర్స్ అవే ఉంటారు. They are thinking, they are sleeping safe at homes, thinking that we're safe here doing duties all the time, every second day or third day. ఇప్పుడు మాకైతే ఇక్కడ సేఫ్టీ లేదు. దీ- దీన్ని ఎంతవరకు నమ్మొచ్చని కూడా మాకైతే అర్థం కావట్లేదు.
సో ఇది ఏదైతే కోల్కతా ఘటన ఉందో ఇది మొత్తం వైద్య వృత్తిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆందోళన కలిగించడంతో పాటు ఇది కేవలం వైద్యులకు మాత్రమే కాదు, యావత్ మహిళా లోకానికి ఇది ఒక తీవ్రమైనటువంటి ఘటన అని చెప్పేసి, అంటే ఇలాంటివి వర్క్ ప్లేస్లో ఎక్కడైనా జరగవచ్చు అని ఒక అలార్మింగ్ సిచ్యువేషన్కి ఇది ఒక నిదర్శనం అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వైద్యులంతా కూడా చెబుతున్నారు. అయితే తమ దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో చట్టాలు, కఠినమైన చట్టాలు తీసుకురావాలి, వైద్యులపై ఏదైనా దాడి చేసినప్పుడు కఠినంగా వాళ్ళని పనిష్ చేస్తారనేటువంటి చట్టాలు ఉండాలని చెప్పేసి, అప్పుడు మాత్రమే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి జూనియర్ వైద్యులంతా కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ రమేష్తో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.